Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ సాంబార్. ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా సాంబార్ అనేది మనం డెఫినెట్గా చూస్తాం. ఎన్ని ఫంక్షన్స్కి వెళ్ళినా, ఇంట్లో అయినా, ఏ కూరగాయలు తిన్నా కానీ ఫైనల్గా మనం సాంబార్తో ఫినిషింగ్ ఇస్తేనే మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా. చాలామందికి సాంబార్ అంటే ఇష్టం ఉంటుంది, పిల్లలకు కూడా. దానికోసం మనం ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు, అదే నీట్గా కడిగిన తర్వాత రెండు మామిడికాయలని కూడా మీడియం సైజువి నీట్గా కడిగేసి ఇలా పప్పులో వేసేసేయండి. వేసిన తర్వాత ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వాటర్ని వేసి మనం ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది మనకి సాఫ్ట్గా ఉడికిపోతేనే చారుకి చిక్కదనం అనేది వస్తుంది. చూడండి, పప్పు సాఫ్ట్గా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి ఇలా పప్పు అనేది సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ పప్పులోని మామిడికాయల్ని తీసి సపరేట్ చేసుకుందాం. పప్పు నుండి మామిడికాయల్ని ఇలా తీసేసేయండి. చూడండి, మామిడికాయలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. వేరే బౌల్లోకి వేసుకోండి మామిడికాయల్ని. తర్వాత ఉడికిన పప్పుని కొంచెం మెదుపుతూ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా చేసేసుకోండి పప్పుని. పప్పుని మనం ఇలా మెదిపేసి పెట్టుకోవాలి సాఫ్ట్గా అయ్యేంత వరకు. చూసారు కదా. తర్వాత ఉడికించిన మామిడికాయలది పైన పొట్టు తీసేసేయండి. ఉడికిన తర్వాత పొట్టు అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఊడి వచ్చిన పొట్టుని లోపటి సైడ్కి మనకి ఇంకేమైనా గుజ్జులాగా వస్తే ఇలా తీసేసుకోండి. ఒక స్పూన్తో అయినా చేత్తో అయినా ఇలా తీసేసుకోండి. మనం తొక్కని బయట పడేసేయండి. తర్వాత గుజ్జును మొత్తం ఇలా మెదిపేసేయండి. మామిడికాయ గుజ్జు మొత్తం ఇలా తీసేసుకోవాలి. చూడండి, పీస్ నుండి మొత్తం సపరేట్ సపరేట్ చేసేసేయండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా చేసేసుకోండి. అలా అలా అయితే పీస్ నుండి మనకు మొత్తం చాలా ఈజీగా ఉడి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పీసెస్ని పక్కన పడేసేయండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఈ మామిడికాయ గుజ్జులో వేసేసి ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఒక మూడు చెంచాల నూనె వేసిన తర్వాత దాన్ని కొంచెం వేడవ్వనివ్వండి. తర్వాత సగం చెంచా ఆవాలు, వాటిని కొంచెం వేగనివ్వండి. తర్వాత సగం చెంచా జీలకర్ర, జీలకర్ర కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక సెవెన్ ఎయిట్ వరకు తీసుకొని ఇలా మధ్యకి చీల్చేసి వేయండి. అవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసి వేయండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, కరివేపాకు వేసేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత ఒకటి టమాటో ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఒకటైనా పర్వాలేదు, రెండైనా పర్వాలేదు. టమాటో అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. టమాటో కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించండి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లిని చిట్ల కొట్టేసి వేయండి. తర్వాత కొంచెం పసుపు. ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పు ఉంది కదా, మామిడికాయ గుజ్జు పప్పు కలిపేసాం కదా, అదే ఇలా తాలింపులో వేసేయండి. వేసేసి మళ్ళీ ఒక గ్లాస్ టూ గ్లాస్ మన చిక్కదనాన్ని బట్టి ఒక గ్లాస్ పడితే ఒక గ్లాస్, లేదంటే రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. మనకి ఎంత తిక్కగా కావాలో చూసుకోండి ఒకసారి. కొంచెం పల్చగా కావాలనుకుంటే వాటర్ని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక సగం చెంచా కారం, మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ ఒకసారి చూసి వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మనం కావాలంటే టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది, కానీ చూసి వేసుకోండి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా చారుని మరగనివ్వండి. మరుగుతున్నప్పుడు దీంట్లోకి ఒక చెంచా ధనియాల పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత పావు చెంచా జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి అనేది ఆప్షన్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. తర్వాత మళ్ళీ ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకోండి. చారు ఇలా మరుగుతున్నప్పుడు కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఇలా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే మామిడికాయ సాంబార్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, నచ్చేసింది కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Thank you for watching.